నిశీధి నిండిన గుండెలు చూసి వెలుగై తోడుగా వచ్చిందే. ఆకలి కేకల రోదన వింటూ అన్నపూర్ణగా నిలిచిందే. నందమూరి తారక రాముని మానస వీధుల వెలసిందే. తెలుగువారి అండదండగా తెలుగుదేశమై పిలిచిందే.
రక్షిస్తామంటూ లే మేమున్నామంటూ స్వరాన్ని ఇచ్చిన లోకేష్ అన్న, వరాలు పంచిన చంద్రన్న. రా రక్షిస్తామంటూ లే మేమున్నామంటూ స్వరాన్ని ఇచ్చిన లోకేష్ అన్న, వరాలు పంచిన చంద్రన్న.
డ్వాక్రా మహిళల పొదుపు సంఘమై జన్మభూమిగా నడిచింది. ఎస్సీ ఎస్టీ బీసీ వర్గం మైనార్టీలకు చోటిచ్చి గూడు గూడు గుడ్డ అంటూ నినాదమిచ్చిన ఎన్టీఆర్. కిలో బియ్యము 2 రూపాయలే, డాబా ఇల్లు పెన్షన్ పథకం.
రక్షిస్తామంటూ లే మేమున్నామంటూ స్వరాన్ని ఇచ్చిన లోకేష్ అన్న, వరాలు పంచిన చంద్రన్న. రా రక్షిస్తామంటూ లే మేమున్నామంటూ స్వరాన్ని ఇచ్చిన లోకేష్ అన్న, వరాలు పంచిన చంద్రన్న.
కార్యకర్తలై జెండా మోసే వీరులందరికీ స్వాగతము. పార్టీ కోసం నీతిగా నిలిచిన స్ఫూర్తి నేతలకు వందనము. ప్రజల కోసమై ప్రత్యర్థులతో ప్రాణాలొడ్డిన ధీరులకు సలాము చేస్తూ గళాన్ని విప్పి జోహారంటూ పలికెదము.
రక్షిస్తామంటూ లే మేమున్నామంటూ ఇచ్చిన లోకేష్ అన్న, వరాలు పంచిన చంద్రన్న, రా రక్షిస్తామంటూ లే మేమున్నామంటూ స్వరాన్ని ఇచ్చిన లోకేష్ అన్న, వరాలు పంచిన చంద్రన్న. స్పందన కలిగిన యువకుల్లారా, తెలుగు నేలపై మెరికల్లారా, రండి రండి, ప్రజల కోసమై ప్రగతి కోసమై స్వర్ణాంధ్రాను నిర్మిద్దాం.
నిశీధి నిండిన గుండెలు చూసి వెలుగై తోడుగా వచ్చిందే. ఆకలి కేకల రోదన వింటూ అన్నపూర్ణగా నిలిచిందే. నందమూరి తారక రాముని మానస వీధుల వెలసిందే. తెలుగువారి అండదండగా తెలుగుదేశమై పిలిచిందే.
రక్షిస్తామంటూ లే మేమున్నామంటూ స్వరాన్ని ఇచ్చిన లోకేష్ అన్న, వరాలు పంచిన చంద్రన్న, రా రక్షిస్తామంటూ లే మేమున్నామంటూ స్వరాన్ని ఇచ్చిన లోకేష్ అన్న, వరాలు పంచిన చంద్రన్న.
అందరికీ నమస్కారం. eluru నియోజకవర్గంలో నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి స్థానిక 22వ డివిజన్లో ఈ రోజున పెన్షన్లు పంపిణీ చేసేటువంటి కార్యక్రమం మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి కూటమి నాయకుల సమక్షంలో, అట్లాగే తెలుగుదేశం కార్యకర్తలు, అట్లాగే తెలుగుదేశం నాయకులు, గౌరవ శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో గౌరవ రెడ్డప్పల నాయుడు గారు, గౌరవ ఇడా చైర్మన్ గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, టౌన్ సెక్రటరీ గారు, ఈ క్లస్టర్ ఇన్ఛార్జీలు వీరందరి సమక్షంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ డివిజన్లో ఉన్నటువంటి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారికి గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా పంపిణీ చేసేటువంటి కార్యక్రమం. మరి ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నాము, చాలా సంతోషంగా ఉన్నాము. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఇస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలందరూ కూడా చక్కగా ఆనందిస్తున్నారు, స్వీకరిస్తున్నారు. కాబట్టి ఎన్ని సంవత్సరాలైనా సరే మన ఈ కూటమి ప్రభుత్వమే రావాలని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆశిస్తూ ఉన్నారు. మరి ఏలూరు నగరపాలక సంస్థకు వచ్చేపాటికి 50 డివిజన్లకు సంబంధించినటువంటి 27,500 పెన్షన్లు ప్రతి నెల కూడా ఏలూరులో ఉన్నటువంటి 50 డివిజన్లో ఇవ్వటం జరుగుతూ ఉన్నది. మరి ప్రతి నెల కూడా 1వ తారీఖు, మరి 1వ తారీఖు ఆదివారం వచ్చినట్లయితే ప్రభుత్వ అధికారులు సెలవు ఉంటుంది కాబట్టి ఒకరోజు ముందునే మరి ఈ రోజున 31వ తారీఖు ఈ రోజున ఇవ్వటం జరుగుతూ ఉన్నది. మరి రేపొద్దున జాతరకు సంబంధించినటువంటి రేపు ఎల్లుండు పడమర వీధి ఏలూరు అమ్మవారి జాతర, దానికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్ని గౌరవ శాసనసభ్యుల వారు ఏలూరులో ఉన్నటువంటి ప్రతి డిపార్ట్మెంట్ అధికారులకి కూడా సూచనలు, సలహాలు, అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి గౌరవ కలెక్టర్ గారు కావచ్చు, గౌరవ ఎస్పీ గారు, గౌరవ శాసనసభ్యుల వారు ప్రతి డిపార్ట్మెంట్ని మానిటరింగ్ చేసుకొని ఏలూరు నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా మరి గౌరవ శాసనసభ్యుల వారు, గౌరవ మేయర్ గారు ఎక్కడా కూడా అవాంఛనీయటువంటి కార్యక్రమాలు జరగకుండా చక్కగా ఈ జాతర వేడుకలు జరగాలని చెప్పేసి, మరి అట్లాగే ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు ప్రతి ఇబ్బందిని కూడా గౌరవ శాసనసభ్యుల వారు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ మరి వారానికి 2-3 రోజులు సెక్రటరియట్లోకి వెళ్ళి మినిస్టర్ గారిని కానివ్వండి, అట్లాగే లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని వీరందరి సమక్షంలో వీరందరినీ కూడా కలిసి ఏలూరు నగర అభివృద్ధికి కావాల్సినటువంటి అన్ని గ్రాంట్స్, రకరకాలైనటువంటి గ్రాంట్స్, ఎప్పుడో ల్యాప్స్ అయిపోయినటువంటి గ్రాంట్స్ని కూడా మరి తీసుకొచ్చి మరి పర్మనెంట్గా ఎక్కడా కూడా టెంపరీ వర్క్ అనేది చేయకుండా ఒక 30 లక్షల రూపాయలు ఖర్చు అయితే అది టెంపరీ వర్క్ అవుతుందని అనుకుంటే వద్దు, 90 లక్షల రూపాయలు పెట్టి పర్మనెంట్ వర్క్ చేద్దాం, 3 వర్కులు చేయకపోతే ఒక వర్క్ అయినా చేసి దాన్ని పర్మనెంట్గా 40-50 సంవత్సరాల వరకు ఇబ్బంది లేనటువంటి నిర్మాణాన్ని మనం చేద్దామని చెప్పేసి శాసనసభ్యుల వారి ఆలోచనల మేరకు నగర అభివృద్ధి ఏలూరు నగరం ఈ 20 నెలల్లోనే చాలా వరకు మార్పు చెందినది. మరి రానున్న రోజుల్లో ఇంకా చాలా ఏలూరు నగర ప్రజలకు ఈ ముఖ్యంగా ఈ కలిసినటువంటి 7 పంచాయతీలకి కూడా మంచి మంచి గ్రాంట్లు గౌరవ శాసనసభ్యుల వారు గవర్నమెంట్లో మాట్లాడి తీసుకొస్తున్నారు. అవన్నీ కూడా ఒక నెల, నెల 15 రోజుల్లో శాసనసభ్యుల వారి చేతుల మీదుగా అవన్నీ వారితోనే అవన్నీ కూడా చెప్పడం జరుగుతున్నది. వాళ్ళ చేతుల మీదుగానే ఈ శంకుస్థాపనలు జరిగి ప్రజలందరికీ కూడా వినియోగంలోకి అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజున ఏలూరు నియోజకవర్గం ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 22వ డివిజన్లో సామాజిక భద్రతా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈ రోజున గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారి యొక్క ఆధ్వర్యంలో మరి గౌరవ షేక్ మేయర్ గారు, షేక్ నూర్జహాన్ పెదబాబు గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, ఇడా చైర్మన్ గారు, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి యొక్క సమక్షంలో ప్రతి నెల ఒక పండగ వాతావరణంలో మేమున్నాం మీకు అండగా అని చెప్పేసి వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, వితాంతులకు కానీ మరి అండగా ఉన్నాం మేము, ప్రభుత్వం తరఫున మేము అండగా ఉన్నామని చెప్పేసి మనం శాసనసభ్యులు మరి ప్రతి నెల కూడా ఒక్కొక్క డివిజన్ ఎంపిక చేసుకొని అక్కడికి వెళ్ళి ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో చాలా ఒక పండగ వాతావరణంలో జరిపిస్తూ ఉన్నారు. ప్రజల నుంచి కూడా విశేషమైనటువంటి స్పందన వస్తూ ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఇది గత 5 సంవత్సరాల్లో ఎవరు మమ్మల్ని పలకరించినటువంటి నాదుడు లేడు. ఈ రోజున శాసనసభ్యులు కానీ ప్రభుత్వ ఆదేశాల మేరకు కానీ మరి ఈ రోజున నాయకులందరూ కూడా మా ఇళ్ళకే వచ్చి పరిపాలన అందిస్తూ ఉన్నారని చెప్పేసి చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఇట్లాంటి కార్యక్రమాన్ని చూసి ఈ రోజున ఏదైతే ప్రతిపక్ష వాదాలైనటువంటి మరి గత ప్రభుత్వాన్ని వరగబెట్టినటువంటి రాష్ట్రాన్ని విధ్వంసాలకు గురి చేసినటువంటి ప్రభుత్వం ఆ రోజున పార్టీ ఏదైతే ఉందో ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ మరి ఈ రోజున ప్రజల్లో ఒక అల్లకొల్లాలు సృష్టించడం కోసం, ప్రజల్లో తప్పుదోవ పట్టించడం కోసం ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అందిస్తున్నటువంటి అభివృద్ధి ఫలాలని చూసి వారవలేనటువంటి వైఎస్ఆర్ పార్టీ ఈ రోజున అనేక రకాల దుష్ప్రచారం చేస్తూ ఉంది. దాన్ని తీవ్రంగా అన్ని పార్టీల నుంచి కానీ ప్రజలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నప్పుడు కూడా వాళ్ళకి ఇంకా స్పృహ లేదు. వాళ్ళు ప్రజల్లో ఏ రకంగా వెళ్ళాలన్నటువంటి ఆలోచన తట్టగా ఈ రోజున అనేక రకాల అనేక రూపాల్లో మరి వైఎస్ఆర్ పార్టీ దుష్ప్రచారానికి పూనుకుంటూ ఉంది. దాన్ని ప్రజలందరూ కూడా తిప్పికొట్టాలి. ఈ రోజున శాసనసభ్యులు అన్ని విషయాల్లో కూడా మరి ప్రజల యొక్క తెల్లారి 6 గంటల దగ్గర నుంచి ప్రజల యొక్క మంచి చెడులు చూస్తూ వారి యొక్క సమస్యల్ని అవగాహన చేసుకుని పరిష్కారం వైపుగా అడుగులేస్తున్నటువంటి సందర్భంలో ఎన్నడూ లేనటువంటి అభివృద్ధి అనేది ఈ 20 నెలల కాలంలో మరి ఏలూరు నియోజకవర్గంలో మరి అన్ని రకాలుగా మౌలిక వసతుల విషయాల్లో కానివ్వండి, ప్రజల యొక్క సమస్యల పరిష్కారంలో కానీ మంచి పరిపాలన అందిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా మరి మా అందరి తరఫున కూడా ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ప్రజలందరూ కూడా మరి యొక్క కూటమి ప్రభుత్వం అందిస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు స్వాగతిస్తూ ఏదైతే చెడి ప్రచారం చేస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ లాంటి పార్టీలను తరిమి కొట్టవలసినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఈ రోజున ఏలూరు నియోజకవర్గం 22వ డివిజన్లో మరి పెన్షన్ల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో కూటమి నాయకులందరం కూడా పాల్గొనడం జరిగింది. ప్రతి నెల కూడా ఏదైతే పెన్షన్ల కార్యక్రమం ఉందో అందులో భాగంగా ప్రతి డివిజన్కి కూడా ఎక్కడైతే చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయనుకుంటామో, ఆ డివిజన్లకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉంటాయనుకుంటామో ఆ డివిజన్లకు రావడం జరిగింది. మొట్టమొదటిగా పెన్షన్ల కార్యక్రమం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 22వ డివిజన్లోకి స్వయంగా కూటమి నాయకులందరం కూడా రావడం జరిగింది. ఇక్కడ కొంతమంది సమస్యలు చెప్పారంటే వాళ్ళకి అవగాహన లేక ఆ సమస్యలు వాళ్ళు తెలుసుకుంటే అవి తేలిగ్గా అవుతాయి. ఎవరైతే ఇప్పుడు ఇంటి పట్టా ఉండి కానీ, ఇంటి లోన్ లేదని కానీ, అలాగే కొత్త పెన్షన్ గురించి కానీ వాళ్ళు ఒక్కసారి ఆఫీస్కి వచ్చి ఫీడ్ చేసుకుంటే మళ్ళీ వాళ్ళ ఆఫీస్కి వచ్చే పని ఉండదు. వాళ్ళ నెంబర్ మా వాళ్ళే ఫీడ్ చేసుకుంటారు. ఆ నెంబర్కి ఎప్పుడు వస్తుంది అనేది మీకు ఫోన్ చేసి చెప్తారు. మీకు అవసరమైతే ఆ ఫోన్ నెంబర్కి మళ్ళీ మీరు చేస్తే మీకు మెసేజ్ కూడా చెప్తారు. ఎవరు ఇబ్బంది పడిన అవసరం లేదు. ఎవరైనా సరే డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చే సౌకర్యం ఉందనేది మీ అందరికి కూడా తెలియపరుస్తున్నా. ఇప్పుడు మూడు ఇంట్ల దగ్గర వాళ్ళు ఏదైతే వాళ్ళకి అవగాహన లేక ఒక అమ్మాయికి పట్టా లేక పెన్షన్ ఏదైతే ఇంటి లోన్ కావాలని అనుకుంటుందో ఆవిడ ఎప్పటి నుంచో ఉంటుంది కాబట్టి ఆవిడ ఎంజాయ్మెంట్ సర్టిఫికేట్ ఇస్తాం, ఆ అమ్మాయికి లోన్ ఇప్పించడం జరుగుద్ది. తప్పనిసరిగా వాళ్ళకి అవగాహన కల్పిస్తాయి వస్తే వాళ్ళు ఒక్క ఏదైతే వాళ్ళకి ఖాళీ ఏ రోజు ఉంటే ఆ రోజున, ఎందుకంటే మేము నిరంతరం అందుబాటులో వాళ్ళ దగ్గర వాళ్ళకు ఉంటున్నాం ప్రజలకి. అది ఉదయం అవ్వచ్చు, మధ్యాహ్నం అవ్వచ్చు, సాయంత్రం అవ్వచ్చు, ఎప్పుడు కావాలంటే వాళ్ళు వచ్చి ఒక్కసారి ఫీడ్ చేయించుకుంటే వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదేవిధంగా మరి కూటమి ప్రభుత్వం సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఈ 20 నెలల పరిపాలనలో ఏ విధంగా చేసిందనేది ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
వాళ్ళు గత 5 సంవత్సరాల్లో ఏ అభివృద్ధి కానీ చేయక ఇప్పుడు మేము చేస్తున్న అభివృద్ధిని వాళ్ళు అంగీకరించలేక ప్రజల్ని తప్పుదోవ పట్టించాలనే ఉద్దేశంతో అనేక మాటలు మాట్లాడుతున్నారు. మేము ఆ మాటలు ఏం పట్టించుకోవట్లా. ఎందుకనంటే ప్రజలు దానికి సమాధానం చెప్పాలి. గత 5 సంవత్సరాల్లో ఏ విధంగా ఉన్నారు, ఈ 20 నెలల్లో ఏ విధంగా ఉన్నారు అనేది. మేము కూడా ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇచ్చినప్పుడు వాళ్ళని అడుగుతున్నాం, ఏ విధంగా ఉంది, ఏ విధమైన ఇబ్బంది ఉంది, ఏ విధమైన సమస్య ఉంది అనేది వాళ్ళని అడుగుతున్నాం. వాళ్ళు చాలా ఆనందంగా వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళ చిరునవ్వే వాళ్ళ సమాధానం కింద మా అందరికి కూడా తెలుస్తుంది. తప్పనిసరిగా కూటమి ప్రభుత్వం అనేది ప్రజలకు అందుబాటులో ఉంటుంది. రానున్న రోజుల్లో కూడా 3 సంవత్సరాల్లో కూడా కూటమి ప్రజలకి అండగా ఉంటుంది, పేదవాడికి అండగా ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అభివృద్ధి విషయంలో కానీ ఏదైతే సంక్షేమ విషయంలో కానీ తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే కొత్త పెన్షన్ల గురించి ఆలోచిస్తున్నారో వాళ్ళందరికీ కూడా 2 నెలల్లో ముందు ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి నియోజకవర్గం కూడా కొన్ని పెన్షన్లు కేటాయించడం అనేది జరుగుద్ది. మొన్నే గౌరవ చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడటం జరిగింది. డెఫినెట్గా కొన్ని పెన్షన్లు ఇవ్వాలండి. చిన్న ఏజ్లోనే భర్తలు చనిపోవటం వల్ల పిల్లలు వాళ్ళకి ఏది అదే కాళ్ళ మీద నిలబడే పరిస్థితి ఉందనేది కూడా చెప్పడం జరిగింది. అలాగే ఎవరైతే అంగవైకల్యంతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకు కూడా ఇవ్వాలనేది మనకు కూడా చెప్పడం జరిగింది. నియోజకవర్గానికి ఇన్ని పెన్షన్లు అనేది గ్రాంట్ చేస్తామని చెప్పారు. తప్పనిసరిగా మార్చి నెలాఖరు లోపు అవి రావటం జరుగుద్ది. అందులో ఇంపార్టెన్స్గా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ కుటుంబం ఇబ్బంది పడుతుందో వాళ్ళకి శాంక్షన్ చేయడం జరుగుద్దని సందర్భంగా తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం చేసే పనుల్ని ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన బాధ్యత ప్రజలే తీసుకోవాలని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.